ఇప్పుడు ఓట్ల ముందల మోడీ సార్ హైదరాబాద్కి వస్తున్న రోజుననే rajakar మూవీని రిలీజ్ చేసిండ్రు. అలా అంత తక్కువ అంచనా ఎందుకు వేస్తారు మీరు?
అమ్మా, మేమేం బీసీకే పార్టీగా మేము ఏం చెప్తున్నామంటే ఈ కుట్రని ప్రజలు ఆలోచన చేయాలి అని మేము అంటున్నాం ప్రజలకు.
ఏంది కుట్ర?
అదేమిటి అని అంటే, భారతదేశానికి స్వతంత్ర సంగ్రామంలో ఎక్కడ కూడా bjp కానీ rss కానీ ఆ పోరాటంలో లేదు. బ్రిటిష్ వాళ్లకు అమ్ముడు పోయినటువంటి సావర్కర్ కానీ, గోల్వార్కర్ కానీ, హెగ్డేవార్ కానీ అమ్ముడు పోయి ఈ దేశానికి స్వతంత్రం వద్దు అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఈరోజు bjp అవతారం ఎత్తి ప్రజలలోకి వస్తూ rajakar సినిమా తీసి ఇక్కడ ముస్లింలు హిందువులు గొడవ ఏ విధంగా ప్రారంభించాలన్నటువంటి దానికి ఒక నాంది చేశారు. అది rajakar సినిమా. వాస్తవంగా తెలంగాణలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది.
అవును
ఇది తెలంగాణ అంటే ఉద్యమాల పురిటిగడ్డ.
అవును.
ఇక్కడ జానపదాలు ఇట్లా ప్రజలు అట్లా ఎప్పటికీ వాళ్ళు ఆడే దగ్గర పాడే దగ్గర ఆ ఉద్యమాన్ని వాళ్ళు నేర్చుకున్నటువంటి ప్రజలు. మీరు ఈరోజు rajakar సినిమా తీసి ముస్లింలకు హిందువులకు గొడవ పెట్టేటువంటి అంశం ఏముంది ఏదైతే ఆలోచన చేస్తుంది bjp, అటర్ ఫ్లాప్ అయిపోతుంది ఇక్కడ. ఇది దేశమంతా మీ యొక్క పన్నాగం జరుగుతుందేమో కానీ తెలంగాణలో అది జరగదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా అవేర్నెస్ కలిగినటువంటి ప్రజలు, చాలా పోరాటాలలో పాల్గొన్నటువంటి ప్రజలు, అనేక వేల మంది ప్రాణాలు వదిలినటువంటి పురిటిగడ్డ ఇది.
పురటిగడ్డ.
కాబట్టి ఇక్కడ మీ యొక్క ఆగడాలు, మీ మతోన్మాదము, మీ కుల రాజకీయం ఇక్కడ చెల్లనే చెల్లదు. ఇట్లాంటి rajakar సినిమాలు మీరు 100 తీసినా ఈ తెలంగాణ గడ్డలో మీరు పాతలేరు, మీరు పాలించలేరు, మీ యొక్క ఆటలు సాగనివ్వమని చెప్పేసి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని పసిగట్టాలని చెప్పి తెలియజేస్తూ, వీసీకే పార్టీ మాత్రం ఈ యొక్క దారుణాతి దారుణమైనటువంటి సినిమాను తీయడమే విచిత్రం అని చెప్పేసి ఖండిస్తున్న తల్లి.
నిజమైన స్టోరీ కాదంటారా?
100కి 1000% rajakar సినిమా అది నిజం కాదు, నిజం కాదు, నిజం కాదు. అది వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ భాగంలో ఎత్తుగడే తప్ప దాంట్లో ముస్లింలకు, హిందువులకు, క్రైస్తవులకు లాంటి మతాల చిచ్చు పెట్టేటువంటి కుట్ర bjp rss చేస్తుంది తప్ప దాంట్లో ఎలాంటిది కుల ప్రాతిపదికన మత ప్రాతిపదికన జరిగినటువంటిది కాదు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళంతా అసూలు పోసారు, పెద్ద పెద్ద పోరాటాలు జరిగినాయి.
అంతే తప్ప దాన్ని కుట్రపూరితంగా కుట్రకోణాన్ని చూపించాలన్నటువంటిదే bjp rss agenda. అది ఎంతోమంది దాన్ని అట్లా చేయాలనుకున్నారు, అటర్ ఫ్లాప్ అయ్యారు. ఇప్పుడు కూడా ఈ సినిమా తీయడం వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీసిండొచ్చినా కానీ ఈ సినిమా కూడా అటర్ ఫ్లాప్ అవుతుంది. తెలంగాణ ప్రజలు ఆ రోజు రజాకారులను ఏ విధంగా అయితే తరిమి తరిమి కొట్టిర్రో, bjp నాయకులను కూడా rss సిద్ధాంతం కలిగినటువంటి వీళ్ళను తరిమి తరిమి కొట్టేటువంటి రోజులు మనం చూస్తాం.